No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్న ముసలయ్య గారి ఫామ్ నుండి మూడు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మూడు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పుంజులు మూడు కూడా తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన double body heavy bone power కలిగిన బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన పుంజులు. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను మీకు క్లియర్గా వివరిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కోడి నెమలి, ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే, రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలిగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం దీని యొక్క వయసు. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. కోడి నెమలి కాస్ట్ ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు. రెండో కోడి వచ్చేసి కాకి డేగ ఫ్రెండ్స్. ఇది కూడా మెట్టవాటానికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన కాకి డేగగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. యాభై ఆరు వందలు దీని యొక్క కాస్ట్గా చెప్పడం జరిగింది. మూడవ పుంజు వచ్చేసి two top quality double body heavy bone power కలిగిన పలచటి మోకం, సన్న మెడ, పెద్ద పాదాలు, పెద్ద రెక్క, పెద్ద వెన్ను, బ్రీడింగ్ క్వాలిటీకి హండ్రెడ్ పర్సెంట్. అలాగే బిగ్ రేంజ్. ఒకవేళ మీరు ఏదన్నా బయట వేసుకోవాలన్నా కూడా చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. టూ టాప్ క్వాలిటీకి సంబంధించినగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలకు వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రంగు కాకినెమలి, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు పైనే ఉంటుందని చెప్తున్నారు. Heavy size, heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, సంవత్సరం రెండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకినెమలి కాస్ట్ వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందలు. క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. బాడీ పన్నా కానీ, రెక్క కానీ, మెడ కానీ, ముఖం కానీ, కాలిపట్టు కానీ, వెన్ను కానీ అన్నీ కూడా క్లియర్గా బాగుంటాయని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫాముకు సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకునేవారు చిన్నముసలి గారికి కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.